హాయ్ అండి, నేను ఇప్పుడు హోటల్ స్టైల్ సాంబార్ తయారు చేస్తున్నానండి. అందుకు 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. బాగా వేగనిచ్చిన తర్వాత ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఒక రెండే రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. స్ట్రైట్గా కట్ చేసి బాగా వేగనివ్వాలి. ఆనియన్ను పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి. ఈ లోపల మీకు సాంబార్ పొడి చూపిస్తానండి. ఇందులో స్పెషల్ వచ్చేసి కందిపప్పు నానబెట్టడము, చింతపండు నానబెట్టడం లాంటివి ఏమి ఉండదండి. ఇదిగోండి, ఈ విధంగా నేను డబ్బాలో కొట్టి పెట్టుకుంటానండి. నాకు 5-6 నెలలు దాకా వస్తుందండి. ఇప్పుడు మనం తిరగమాత పెట్టాం కదండి, దాంట్లో ఇది కొంచెం నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లు తెల్లిన తర్వాత దాంట్లో కలిపేయడమేనండి. రెడీమేడ్ సాంబార్ పొడి అంటాము. హోటల్స్లో అంతా ఇట్లనే చేస్తారండి. చాలా బాగుంటుంది. మనకు ఆ టేస్ట్ రాదు, ఆ వాసన రాదు అని మనం అనుకుంటాం. ఇంగవ, చింతపండు అన్నీ ఉంటాయండి ఇందులో. చాలా ఐటమ్స్ వేయాలి, మసాలా దినుసులు అన్నీ. చాలా బాగుంటుంది. నీళ్ళు కలుపుకొని నీళ్ళల్లో కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఆ విధంగా గడ్డలు లాంటివి ఏమీ లేకుండా చాలా మంచి సువాసన వస్తుంటుందండి ఈ సాంబార్ పొడి. హోటల్స్లో అంతా ఇట్లనే చేస్తారండి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. బాగుంటుందండి. మా ఇంట్లో అందరికీ ఇష్టము. ఎప్పుడు చట్నీయే తినాలంటే కంటిన్యూగా బోర్ కొడుతుంది కదండి, అందుకని అప్పుడప్పుడు ఈ సాంబార్ చేస్తాను. మనం కూరగాయ ముక్కలు ఏమన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఓన్లీ ఆనియన్స్తోనే చేస్తున్నాను. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి మాత్రానికే యూస్ చేశాను. బాగా వేగనివ్వాలి. బాగా వేగనిచ్చిన తర్వాత 1 by 1 add చేస్తున్నామండి. కళ్ళుప్పు యాడ్ చేశాను. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మెత్తగా అయిపోవాలండి. కొంచెం ఒక చిటుకు పసుపు యాడ్ చేశాను. ఆ విధంగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం ఎంత సాంబార్ అయితే చేయాలనుకుంటున్నామో అన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు నేను చిన్న 2 గ్లాసుల నిండా ఒక చిన్న చెంబు తీసుకున్నానండి. 2 పావుసేర్లు అనుకోండి, 2 పావుసేరు నీళ్లు పోసాను. బాగా తెల్లాలండి నీళ్ళు. బాగా ఉడికిన తర్వాత ఆ విధంగా తెల్లిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళల్లో కలుపుకున్న సాంబార్ పొడి ఉంది కదండి, గడ్డలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం పోస్తా గెరిటితో కలిపెట్టాలండి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది.
ఆ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని మనకి ఎంత సాంబార్ అయితే కావాలో అన్ని నీళ్ళు యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఇంక ఉండలు కట్టదండి, ఇంకా అవసరం లేదు. కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకబెడితే చాలండి. ఇది కరెక్ట్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోయే సాంబార్ అండి. ఇప్పుడు మామూలు మన సాంబార్ అయితే కందిపప్పు నానేసుకోవాలా, చింతపండు నానేసుకోవాలా, కూరగాయలు కట్ చేసుకొని చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది అలా కాదు. కానీ ఇది రైస్లోకి బాగుండదండి. ఓన్లీ ఇడ్లీ సాంబార్లోకి, ఇడ్లీ వడ, దోశ వీటిల్లోకి మాత్రానికే బాగుంటుంది, రైస్లోకి బాగుండదు, ముందే చెప్తున్నాను. నాకైతే నచ్చలేదు, మీకు నచ్చితే మీరు ట్రై చేయవచ్చు. కానీ ఇడ్లీలోకి, టిఫిన్స్లోకి అయితే సూపర్ అండి. పొంగలి, వడ అన్నిట్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అంతేనండి, 5 నిమిషాలు ఉడకబెట్టాను, సరిపోయింది. చూడండి, ఇడ్లీ స్మూత్గా దూదిల్లాగా ఉండే ఇడ్లీలోకి ఎట్లా ముంచుకొని తింటానో నేనే ట్రై చేస్తున్నాను, మీకు చూపిస్తా. మనకి ఎంత చిక్కంగా కావాలనేది మనం చూసుకోవచ్చండి. కానీ నేను హోటల్లో ఎట్లా చేస్తాం అట్టే చేస్తాను, నాకు అట్లా సెట్ అవ్వట్లేదు. అందుకని నేను ముంచుకునేస్తున్నాను. సాంబార్లో అట్లా డిప్ చేసి ఒక 10 నిమిషాలు అట్లా పక్కన పెట్టేసి వేడి వేడిగా స్పూన్తో తింటే స్మూత్గా ఐస్ క్రీమ్లా కరిగిపోతుంటుందండి. మీకు పైకెత్తి చూపిస్తాను కెమెరా దగ్గరికి, చూడండి ఎంత చిక్కంగా ఎంత బాగుందో. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉందండి ముక్క కూడాను. దూదిలాగంటి ఇడ్లీ మీకు అందరికీ నచ్చింది అనేసి అనుకుంటున్నాను. Thank you.